Man of masses ఎన్టీఆర్ తో ఎవరు సినిమాలు తీస్తే వాళ్లే icon star Allu Arjun target అనే అభిప్రాయం పెరిగిపోయింది. దేవరా తీసిన కొరటాల శివని తను లైన్లో పెట్టాడు. ఎన్టీఆర్ తో జోడీ కట్టిన జాన్వీ కపూర్ తో బన్నీ జోడీ కట్టబోతున్నాడు. కాకపోతే ఎన్టీఆర్ తో డ్రాగన్ మూవీ తీస్తున్న ప్రశాంత్ నీలే ఎందుకో బన్నీకి అనుకూలంగా లేడట. ఎందుకు? తను రీసెంట్ గా బన్నీకి ఓ స్టోరీ లైన్ చెప్పాడని కూడా ప్రచారం జరిగింది. అయినా తను ఎందుకు ఐకాన్ స్టార్ ఆఫర్ ని ఒప్పుకోవట్లేదు? ఈ డౌట్ తేలేలోపే బన్నీ చాలా పెద్ద స్కెచే వేశాడు. దిల్ రాజుని రంగంలోకి దింపాడు. టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్ దిల్ రాజు ఇప్పుడు ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో బన్నీ సినిమా ఓకే అయ్యేలా చక్రం తిప్పుతున్నాడని తెలుస్తోంది. ఈ విషయంలో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కూడా బన్నీకి సపోర్ట్ గానే హెల్ప్ చేశాడని టాక్ వచ్చింది. అయినా దిల్ రాజుని రంగంలో దింపడంలో బన్నీ మతలబేంటి? ఎందుకు ఎన్టీఆర్ డైరెక్టరే కావాలని ఇంతగా బన్నీ పట్టుబడుతున్నాడు? Take a look.
Icon star Allu అర్జున్కి దర్శకులు దొరక్కే పాన్ ఇండియా డైరెక్టర్ కోసం మొన్న ఎన్టీఆర్తో స్నేహాన్ని వాడాడు అన్నారు. ఆ తర్వాత తానే రంగంలోకి దిగి కొరటాల శివ, ప్రశాంత్ నీల్కి బంపర్ ఆఫర్ ఇచ్చాడన్నారు. కట్ చేస్తే ఇప్పుడు టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్ దిల్ రాజు సాయంతో ప్రశాంత్ నీల్ని ట్రాక్లోకి లాగుతున్నాడట. నిజానికి పుష్ప, పుష్ప 2 రెండు సినిమాలు బ్లాక్ బస్టర్స్ అయ్యాయి. ఏదో మలయాళంలో, తమిళ్లో ఆ సినిమాలు ఫెయిల్యూర్స్ ఫేస్ చేయొచ్చు, కానీ ట్రెండ్ సెట్ చేశాయి. 1850 కోట్లతో సీక్వెల్ కూడా దుమ్ము దులిపేసింది. ఆ వసూళ్ల మీద 100 అనుమానాలున్నా అఫీషియల్ స్టేట్మెంట్ ఇచ్చాక నమ్మాల్సిందే, తప్పదు, ఇంకో మార్గం లేదు. సరే, అది అటుంచితే బన్నీ మంచి నటుడే. పుష్పతో పాన్ ఇండియా మాస్ ఇమేజ్ కూడా వచ్చేసింది. అలాంటి తనతో సినిమాలు తీయాలని పాన్ ఇండియా డైరెక్టర్లకు ఉండడం సహజం. కానీ తన దురదృష్టం ఎలా ఉందంటే సాలిడ్ హిట్లు, పాన్ ఇండియా లెవెల్లో అభిమానుల ఫాలోయింగ్ ఉన్నా తనకి తన స్థాయిని పెంచే దర్శకుల కరువు వచ్చింది. ఎందుకంటే కేజీఎఫ్, సలార్ ఫేమ్ ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్తో డ్రాగన్ తీస్తున్నారు. ఆ తర్వాత సలార్ సీక్వెల్ తీయబోతున్నాడు. ఆ వెంటనే కేజీఎఫ్ మూడో భాగం ప్లాన్ చేస్తున్నాడు. పుష్ప 2 తర్వాత సుకుమార్ చరణ్తో సినిమా అనౌన్స్ చేశాడు. సందీప్ రెడ్డి వంగ ప్రభాస్తో స్పిరిట్, ఆ తర్వాత యానిమల్ సీక్వెల్, ఆ తర్వాత ఎన్టీఆర్తో మూవీ ప్లాన్ చేస్తున్నాడు. ఇక రాజమౌళి విషయానికి వస్తే మరో 3 ఏళ్ల వరకు తను ఖాళీగానే ఉండడు. ఆ తర్వాత కూడా బన్నీతో మూవీ తీస్తాడని చెప్పలేం, కానీ 3 ఏళ్ల వరకు తన బ్లాక్. తమిళ్ అట్లీ గొంతెమ్మ కోరికలు బన్నీని భయపెడుతుంటే చేతిలో త్రివిక్రమ్ ఉన్నా తన మీద నమ్మకం లేదు. అందుకే 6 నెలలు రెస్ట్ తీసుకో బాసు అని తనని హోల్డ్లో పెట్టాడు. సో అర్జెంటుగా బన్నీకి పాన్ ఇండియా డైరెక్టర్ కావాలి. అందుకే కొరటాల శివ, ప్రశాంత్ నీల్ని లైన్లో పెట్టాడు. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. కానీ దేవర 2 తీసే వరకు కొరటాల శివ వచ్చి బన్నీతో సినిమా తీయడు. కాకపోతే ప్రశాంత్ నీలే ఒత్తిడి చేస్తే ఒప్పుకునే ఛాన్స్ ఉంది. ఆల్రెడీ డ్రాగన్ తీస్తున్నాడు కాబట్టి తన సినిమా ఆగస్టులోగా పూర్తయితే సలార్ 2 కాకుండా తనతో సినిమా తీయించేలా ప్లాన్ చేయొచ్చు. అందుకే దిల్ రాజును రంగంలోకి దించి ఎన్టీఆర్ దర్శకుని లాక్కునే ప్రయత్నం చేస్తున్నాడు. ఆల్రెడీ తనతో జోడీ కట్టిన జాన్వీని అట్లీ మూవీ కోసం లాగేస్తున్నాడు అంటున్నారు. సో మొత్తానికి ఎన్టీఆర్ఐ బన్నీ కోసం ప్రశాంత్ నీల్ని పురమాయిస్తే తను స్టోరీ లైన్ చెప్పడం జరిగిందన్నారు. కానీ ఇమ్మీడియట్గా ప్రాజెక్ట్ మొదలుపెట్టే అవకాశం లేకపోవడం వల్లే దిల్ రాజును సీన్లోకి తీసుకొచ్చిన బన్నీ అని అంటున్నారు.